కళ్యాణదుర్గం పట్టణంలోని ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణం కోర్టు వెనకాల న్యాయవాదుల బార్ అసోసియేషన్ భవనాన్ని నేడు ప్రారంభించారు అనంతపురం పార్లమెంట్ సభ్యులు, కళ్యాణదుర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి తలారి రంగయ్య. ఎంపీ నిధులతో న్యాయవాదుల బార్ అసోసియేషన్ భవనాన్ని నిర్మించి, ఆ భవనం పూర్తి అయిన తర్వాత నేడు దాన్ని ప్రారంభించి న్యాయవాదుల బార్ అసోసియేషన్ భవనాన్ని సుమారు 15 లక్షల రూపాయలు వెచ్చించి నిర్మించారు. తలారి రంగయ్య ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నందుకు న్యాయవాదులందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎంపీ తలారి రంగయ్య మాట్లాడుతూ, కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎంపీ నిధులతో ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతున్నామని, తాను ఎంపీ అయిన తర్వాత దేవాలయాల కంటే శ్మశానాలకు ఎక్కువ నిధులు కేటాయించామని, ప్రజలు ఏది కోరితే అది తన దృష్టికి వస్తే ఆ సమస్యను వెంటనే ఎంపీ నిధుల ద్వారా పరిష్కారానికి చొరవ చూపామని ఎంపీ తలారి రంగయ్య ఈ సందర్భంగా తెలిపారు.
తెలియజేస్తున్నాను. ఇక్కడికి చేసిన న్యాయవాదులకు, మా పార్టీ సీనియర్ నాయకులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. టైం లేకపోవడం కాదు, ఈ టైంలో చాలా పనులు చేయాల్సినవి ఉన్నాయి. నాకు మళ్ళీ కోడ్ వస్తుంది కాబట్టి దానికోసమని నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు ఏం ఆలోచన చేస్తుంటానంటే, మనకు అవకాశం వచ్చినప్పుడు, ఒక శక్తి వచ్చినప్పుడు దాన్ని సక్రమంగా ఉపయోగించాలనేది. నేనైతే ఖచ్చితంగా నా గుండెల మీద చేసుకుని చెప్పగలను, ఎంపీ ల్యాడ్స్ ఎక్కడ ఖర్చు పెట్టినా కూడా వృధా అయిందనే మాట రాలేదు. ఈవెన్ బోర్ల దగ్గర కూడా గ్యారెంటీ లేవు. అందులో నీళ్ళు వర్షాలు లేని చోట, కరువు ప్రాంతంలో బోర్లు వేసిన చోట కూడా నా ఎంపీ ల్యాడ్స్ ఒక్క బోర్ కూడా ఫెయిల్ అవ్వలేదు, వృధా కాలేదు, ఎక్కడ వృధా కాలేదు. చాలా పెద్ద పెద్ద పనులు చేయగలిగినాను. ఎందుకంటే దేవుడు చాలా అరుదుగా కొందరికి అవకాశాలు ఇస్తుంటాడు. అరుదుగా వచ్చిన అవకాశాలలో నేను ఒకరిని. ఇదే ఎంపీ ల్యాడ్స్ ఆఫీస్లో కూర్చొని ఎంపీ ల్యాడ్స్ ఫైళ్ళు ప్రాసెస్ చేసుకొని నేనే ఎంపీనే మళ్ళీ ఎంపీ ల్యాడ్స్ ఇస్తాననేది ఇదే జిల్లాలో నేను ఊహించండి వాస్తవానికి. అయితే ఆ ఎంపీ ల్యాడ్స్ ఇచ్చిన క్రమంలో 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 50,000, 2 లక్షలు, ఎప్పుడు 5-6 లక్షలు ఈ కంటే ఇవ్వనుగా నేను చూడలేదు ఎప్పుడు కూడా, నేనే ఆఫీసర్ కూడా. కానీ అప్పుడు ఇచ్చిన రోజుకు కోటా ఎంత ఉందో 5 కోట్లు సంవత్సరానికి, ఈ రోజు కూడా కోటా అంతే ఉంది. అప్పుడు 2 లక్షలకి ఎక్కువ పనులు అయి ఉండొచ్చు, ఇప్పుడు 8 లక్షలైనా అదే పనులు అవుతుండొచ్చు. కానీ నేనైతే గర్వంగా చెప్పగలను, ఒక్క పని మీద నేను దాదాపు 3,86,00,000 ఇచ్చాను 2 నియోజకవర్గాలు పెన్నారి వరకు బ్రిడ్జ్ మీద ఒకే వర్క్ కోసం. అట్లా చెప్తూ పోతే నాకు దేవాలయాలకు తక్కువ ఇచ్చి ఉంటాను, శ్మశానాలకు ఎక్కువ ఇచ్చినాను. అట్లాంటి అవసరాలు గుర్తించి అడుగుతున్న వాటి మీద నేను వాటికి చూసుకొని ఇస్తూ వచ్చాను. రీసెంట్ కూడా టీచర్ భవన్ కూడా ఇచ్చాను. ఇలా ఎక్కడ కూడా వృధా కాలేదు. ఎందుకంటే మీరు గట్టిగా వాదించి నా కోసం న్యాయం ప్రసాదించండి.
చివరి రోజు, మళ్ళీ రేపు అడగడానికి ఉండదు. నాకు నా పార్టీకి మీరు న్యాయాన్ని ప్రసాదించాల్సిందిగా కోరుతూ, న్యాయవాదులు అందరూ ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరే ఆలోచన చేయండి, ఎవరు ఎలా అనేది. నేను మళ్ళీ ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. నేను అందుబాటులో ఉండగలను, పనులు చేయగలను. చేసిన పనులకు ఏది ఆశించకుండా చేస్తాను. అది 40,000 పని చేయండి, 4 లక్షల పని చేయండి, 4 కోట్ల పని చేయండి, నేను దాంట్లో ఆశించాను. అదైతే గ్యారంటీ, ఆటి వరకు అయితే గ్యారంటీగా ఇవ్వగలను. అందుబాటులో ఉంటాను. మళ్ళీ ఇంకొక వ్యక్తిని తెచ్చుకోవాల్సిన పని లేదు. నాకు ఏదన్నా మాట్లాడాలంటే ఇంకో వ్యక్తి అవసరం లేదు. నెంబర్ ఒకటే ఉంది 20 ఏళ్ళ నుంచి, అది ఖచ్చితంగా నేను పాటిస్తాను. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో యజమానులు ప్రజలే నేను గట్టిగా నమ్ముతాను. ప్రజలే గట్టిగా వాళ్ళ యజమానులను నేను పబ్లిక్ రిప్రజెంటేటివ్ అవుతాను లేదా పబ్లిక్ సర్వెంటే అవుతాను. అందువల్ల ఈ విషయాలన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. చదువుకున్న వాళ్ళు, సమాజాన్ని నడిపించాల్సిన వాళ్ళు, నలుగురికి చెప్పాల్సిన స్థానంలో మీరు ఉన్నారు కాబట్టి మీరు నాకు న్యాయం ప్రసాదిస్తారని ఆశిస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.